వరదలు మేము పట్టుకోబోతున్నాం, మేము ఆపుతున్నాం. అదే మన అన్నయ్య ఎవరో చెప్పినట్టు తుఫాన్ ఇట్లా వెనక్కి ఇసిరేసేవాడు, లేకపోతే కనుక ప్రపంచంలో ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు కూడా తుఫాన్ అక్కడ వస్తే కనుక గబక్కన బాబు గారికి ఫోన్ చేసి సార్ నేనేం చేయమంటారు సార్ అని బిల్ క్లింటన్ను ఒబామాను తర్వాత ట్రంప్ కూడా అడుగుతాడు, ఇట్లాంటివి చెప్పుకొచ్చారు కదా.
హ్మ్. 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 సలహాలు తీసుకునేవారా? హ్మ్. హ్మ్.
అలాంటిది కొంచెం ఎగ్జాగరేటెడ్, ఒరిజినల్గా చక్కగా చేసుకొచ్చారు.
హ్మ్.
ఆ అసలు అంశం ఇప్పుడు పరీక్షని ఎదుర్కొంటారు.
హ్మ్.
ఇది కరెక్ట్గా చేయగలిగితే కనుక శభాష్, లేదనుకోండి తిట్లు శాపనార్థాలు నడుస్తాయి.
హ్మ్. కరెక్ట్‌గా చేస్తే జనం నుంచి మంచి మార్కులు పడతాయి.
మంచిది ఖచ్చితంగా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ప్రకృతి విలయాలు సంభవించడం అంటే అధికారంలో ఉన్నా లేదంటే ప్రతిపక్షంలో ఉన్నా ఆ సమయంలో కాస్తంత దూరంగా ఉంటారా? ఆయన మీద ఒక ఆ రిమార్క్ అప్పుడు ఉంది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పడుతుంది, ఎందుకు అలాగా?
ఒక్కొక్కళ్ళ యాటిట్యూడ్ ఒక్కొక్కళ్ళది ఉంటుంది. ఇప్పుడు రోశయ్య ఉన్నారు, భారతదేశ చరిత్రలోనే అత్యధికంగా 150 ఏళ్ల తర్వాత వచ్చిన వరద అప్పుడు విజయవాడ దగ్గర.
హ్మ్. హ్మ్.
ఆయన బయటికి రాలేదు, సచివాలయంలో కూర్చుని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకున్నారు.
హ్మ్.
కింద ఉన్నటువంటి బేసిన్స్ ఎప్పటికప్పుడు ఖాళీ చేసుకోవడం ఇదంతా.
హ్మ్.
లేదంటే అసలు ప్రకాశం బ్యారేజీ పై నుంచి నీళ్లు వెళ్లాల్సినంతటి ప్రమాదం అది తప్పించాడు కదా ఆయన.
హ్మ్. హ్మ్.
ప్రచారం ఏమైనా చేసుకున్నాడు ఆయన.
హ్మ్.
చంద్రబాబు గారు అలాంటిదే మొన్న 150 ఏళ్ళదని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆయన ఇల్లు కూడా మునగటమా, లేకపోతే అక్కడ మంత్రి సత్యనారాయణ రాజు గారిది మునగడమా, ఇవన్నీ ఆ సందర్భంలో సక్సెస్ అయ్యారా?
హ్మ్. హ్మ్.
కానీ సక్సెస్ అయినట్టు ప్రచారం ఎంత జరిగింది?
హ్మ్.
బుడమేరులో ఎంతమంది చచ్చిపోయారు? అలాగే ఆహారానికి ఎంత ఇబ్బంది?